N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Nuguru Venkatapuram Ayodhya Rama మందిరంలో ఘనంగా ప్రతిష్ట విజయోత్సవ ర్యాలీ. ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండల కేంద్రంలో గల అయోధ్యలో రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా విజయోత్సవాన స్వాభిమాన్ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు. ర్యాలీలో భాగంగా స్థానిక ప్రముఖులు, హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాది పిట్టా శ్రీనివాస్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్, ఛత్రపతి శివాజీ యూత్ రామ జన్మభూమి తీర్థయాత్ర, ప్రముఖ తెలుగు దినపత్రిక పాత్రికేయులు, రామ్ భక్తులు సంయుక్త ఆధ్వర్యంలో శ్రీరామ జయరామ జయ జయరామ రామనాథంతో మారుమోగిన వెంకటాపురం వీధులు. కనకదుర్గమ్మ గుడి గుడి నుండి ర్యాలీ వెంకటాపురం శివాలయం మీదుగా శ్రీ పద్మావతి అలివేలు మంగ వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. గుడిలో పలు గ్రామ ప్రజలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రామనామ జపంతో మారుమోగింది. అనంతరం భక్తులకి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి పారవశ్యంతో కార్యక్రమాన్ని నిర్వహించారు.